నమస్తే మామ అందరికీ. మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి మీకు చాలా తక్కువ ధరలో అయితే మార్కెట్లో తీసుకురావడం జరిగింది. థర్టీ ఫీట్ రోడ్కి నార్త్ ఫేసింగ్ హౌస్ అయితే G plus one నూట పది గజాలు కట్టిన ఒక ఇల్లు అయితే మీకు ముందుకు తీసుకురావడం జరిగింది. సో వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ హౌస్ ఎక్కడుంది, అదేవిధంగా ప్రైస్ ఎంత అనేది మీకు క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. లొకేషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కన్స్ట్రక్షన్ గురించి కూడా మీకు టోటల్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి గైస్. అసలు ఈ ఇల్లు సంగతి ఏంటంటే నూట పది గజాల్లో వచ్చేసి G plus one construction thirty feet రోడ్కి నార్త్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఇల్లు ఉన్న ప్రదేశంలో మీకు ఎలాంటి కుంటలు కానీ చెరువులు కానీ మీకు ఎలాంటి హైడ్రాకి సంబంధించిన ఆనవాళ్ళు కూడా దొరకవండి. సో ఇల్లు వచ్చేసి చాలా మంచి ప్లేస్లో మంచి మీకు ప్రైమ్ లొకేషన్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో మీకు నూట పది గజాల్లో G plus one అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో మీ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టోటల్ కూడా పార్కింగ్ వదిలేసి మీకు జస్ట్ వన్ బిహెచ్కే వచ్చేసి మీకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీకు అదేవిధంగా జీ ప్లస్ వన్లో పైన వచ్చేసి మీకు టోటల్ కూడాను మీకు టూ బిహెచ్కే ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇవ్వడం జరిగింది గైస్. సో ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీకు రెంట్ పర్పస్ కూడా వస్తుంది గైస్. మీరు పార్కింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మీకు రెంట్కి ఇచ్చి పైన వచ్చేసి మీకు ఉండొచ్చు గైస్. చాలా మంచిగా అయితే ఉండడం జరుగుతుంది. సో పార్కింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడాను చాలా క్లియర్గా ఎక్సలెంట్గా అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనము G plus one construction చూసుకున్నట్లయితే మీకు మీరు స్టెప్స్ కూడా చూసుకోవచ్చండి. మెట్లకు వచ్చేసి అన్నీ కూడా మీకు గ్రానైట్ అయితే పెట్టడం జరిగింది. వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా మంచి కన్స్ట్రక్షన్ అయితే చేసి ఇవ్వడం జరిగింది గైస్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. టోటల్ కూడా మెట్లకు గ్రానైట్ అయితే పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మార్కెట్లో తీసుకురావడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. బాల్కనీ కావచ్చు, అదేవిధంగా హాల్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా బెడ్రూమ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా మంచిగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు గైస్. వ్యూ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉండడం జరుగుతుంది గైస్ ఇల్లు వచ్చేసి మీకు.
ఇక మీరు హాల్ చూసుకోవచ్చండి. మంచిగా హాల్ వచ్చేసి చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. మంచిగా సోఫా వేసుకొని కూర్చున్నట్లయితే ఆపోజిట్లో టీవీ పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం జరుగుతుంది వ్యూ మాత్రం. సో మీరు హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. హాల్ పక్కన మీకు బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది గాయ్స్. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో మీకు బెడ్రూమ్ నుంచి ఒకసారి హాల్ గమనించినట్లయితే హాల్ కూడా చాలా పెద్దగా పొడవుగా లెంత్ కూడా చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. అదేవిధంగా విడ్త్ కూడా మంచిగానే ఉండడం జరుగుతుంది. సో విడ్త్ వచ్చేసి మీకు దాదాపు థర్టీన్ ఫీట్స్, అదేవిధంగా లెంత్ వచ్చేసి మీకు దాదాపు సెవెంటీన్ ఫీట్ అయితే ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మీరు క్లియర్గా చూసుకోవచ్చు, మీకు కామన్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి ఒకటి వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి మీకు అటాచ్డ్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీకు పైన వచ్చేసి మీకు జస్ట్ వన్ టెన్ యార్డ్ అంటే కంజెస్టెడ్ కాకుండా మంచి స్పేసెస్గా అయితే రావడం జరిగింది. కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. పక్కన వచ్చేసి మీకు వాష్ ఏరియా, మీకు మంచి బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది గైస్, క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు కిచెన్ పక్కన చిన్నగా పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది, క్లియర్గా చూసుకోవచ్చు అండి. మంచి స్పేసియస్గా అయితే రావడం జరిగింది. సో ఇల్లు వచ్చేసి చాలా మంచిగా క్వాలిటీ మెటీరియల్ వాడి అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అసలు ఈ ఇంటికి చూసుకున్నట్లయితే మనకు ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే రావడం జరుగుతుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. సో ఈ హౌస్కి వచ్చేసి మీ ఎయిటీ పర్సెంట్ లోన్. అదేవిధంగా మీకు ఈ హౌస్కి ప్రైస్ వచ్చేసి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి సెవెంటీ త్రీ ల్యాక్స్ అండి. సో నెగోషియబుల్ ప్రైస్ అయితే ఉండడం జరుగుతుంది. చాలా వరకు తగ్గియడం కూడా జరుగుతుంది. సో ప్రైస్ వచ్చేసి మాత్రం మీకు సెవెంటీ త్రీ అయితే మీకు కోట్ చేయడం జరుగుతుంది గైస్. అదేవిధంగా హౌస్ చూసుకున్నట్లయితే మనకు మహబూబ్ నగర్ డిస్టిక్లో అయితే ఉండడం జరుగుతుంది. మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఉంటుంది గైస్ హౌస్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. ఈ ఇల్లు ఒకటే కాదండి, మీ ప్రైస్లో వచ్చేసి మీ ఇల్లు కావాలనుకుంటే తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. చాలా తక్కువ ధరలోనే మీకు ఇల్లు అయితే చూపించడం జరుగుతుంది. మంచి క్వాలిటీ మెటీరియల్తో వాడిన ఇల్లు అయితే చూపించడం జరుగుతుంది గైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. Thank you, thank you everyone.